Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గిన్నెలో మటన్ కర్రీ చేస్తున్నాను. ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ వేసి చేస్తున్నాను. ఈ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గ్యాస్ పైన గిన్నె పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మటన్ని వేసుకోవాలి. మటన్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మటన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు మటన్ నుండి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత మూత తీస్తే మనకు వాటర్ అంతా పోయి ఆయిల్ కొంచెం బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ కర్రీకి బ్రౌన్ ఆనియన్స్తో చాలా టేస్ట్ వస్తుంది. బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఒక టూ మినిట్స్ అట్లా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. దీన్ని కూడా కలిపేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని మనకు మటన్ ఉడికిపోతుంది. గ్రేవీ కూడా చిక్కగా రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి పుదీనా వేసుకోవాలి. కొంచెం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి.
వేసి ఒకసారి కలిపేసుకొని అలాగే కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. మనకు గ్రేవీ కూడా చిక్కగా రెడీ అవుతుంది. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి తర్వాత దించేస్తే మనకు మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మటన్ కర్రీ. బగారా రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. Thank you for watching.